సరే బాయ్ అలీఖాన్ బాయ్, సరే ఓకే బాయ్.
నువ్వు దించేసి కాల్ చేయి.
ఏమనుకోకండి, మళ్ళా వస్తాం.
మంచిది బాబాయ్.
పైన పోయి చూడు.
हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు థంబ్నైల్లో చూసినట్టుగా 96 గొర్రెలు 58 పిల్లలు అనేటివి మన సబ్స్క్రైబర్స్కి హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చారు. వాళ్లకు కొనిచ్చున్నాం. ఇది అంటే పోయిన శుక్రవారం రోజు పంపించిన లోడ్ ఇది. దగ్గర దగ్గర వారం అయిపోతుంది, ఇప్పటికి వీడియో పెట్టాల్సి వస్తుంది ఇది. సో ఇక్కడ కనిపించే 57 పొట్టెల పిల్లలు, వీటికి పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, డీవార్మింగ్ అనేది చేస్తున్నారు, అలాగే బలానికి మందులు కూడా పెట్టేస్తున్నారు, లివర్ టానిక్ కూడా ఇచ్చేస్తున్నారు. మనం వెళ్ళేటప్పటికి నెలలో ఇవ్వాల్సిన లివర్ టానిక్ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ మొత్తం కట్ట బేరం వచ్చేసి ఆయన వీడియో పెట్టినప్పుడు 17,000గా చెప్పారు. సో ఇది వీళ్ళకి వచ్చేసి 15,500కు కొనివ్వడం జరిగిందండి నిన్న బండికి ఎత్తేటప్పుడు. వీడియోలో అయితే 17,000గా జత బేరం చెప్పారు. ఫైనల్గా వాళ్లకు కొనిచ్చింది వచ్చేసి 15,200కి, 15,200 పే బ్యాచ్ బిక్ చుకా है भाई. సో గొర్రెలు కొనడానికి వచ్చారు. గొర్రెలతో పాటు పిల్లలు సంతలో తిరిగి చూసాం కొద్దిసేపు అక్కడ. పోయిన వారం నేను సంతకు రాలేదు, జస్ట్ నేను అటు రావడం ఒక 10 నిమిషాలు అక్కడ ఉండేసి వచ్చేసాను అనమాట. సో సంతలో కొద్దిగా 10 నిమిషాలు తిరిగి చూసిన తర్వాత ఆ బేరాలు చూసేది వచ్చేసి ఆయన ఇక్కడ కొన్నారు. ఇవి పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, లివర్ టానిక్ ఆ 3 రోజుల టైం వేస్తున్నారు, డీవార్మింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి మనం మొత్తం 58 పిల్లలు, ఇవి 58 పిల్లలు కొనడం జరిగింది. హైదరాబాద్ సిటీకే షాద్నగర్ దగ్గరికేమో ఈ బండి వెళ్ళింది. 58 పిల్లలు ఈ సపరేట్గా గొర్రెలు సపరేట్గా కొన్నారనమాట. ఈ కట్ట వేరు, అచ్చంగా పిల్లలు 17,000 వాళ్ళు బేరం చెప్తే ఫైనల్గా 15,200కు బేరం అనేది తెగింది. సో ఈ రకంగా బేరాలు వీడియోలో పెట్టేటప్పుడు పైకి ఉంటాయి, మీరు వచ్చి డబ్బులు కడితే వేరే రకంగా ఉంటుంది. ఆయన మామూలుగా అడిగితే ఫోన్ చేసి 15,700 800 చెప్పాడు, అంతకంటే కిందకి ఇవ్వను అన్నారు. మనం దగ్గరికి వెళ్ళి నిలబడేసి డబ్బులు చేతిలో పెట్టి మాట్లాడేటప్పుడు 15,200కు వచ్చేసింది. అలాగే ఇక్కడ కనిపించే గొర్రెలు ఏవైతే ఉన్నాయో ఈ గొర్రెలు కూడా మొత్తం ఆయనకి 8 పిల్లలు. మనం వీడియో పెట్టినప్పుడు ఏంటంటే దాంట్లో పిల్లలు ఏం లేవు. సో ఇప్పుడు బండి కట్టేటప్పుడు అంటే అవి వచ్చి వీళ్ళు కొనే టయానికి వచ్చేసి 7 పిల్లలు వచ్చాయి దీంట్లో, మిగతా అన్ని సూడి గొర్రెలు. ఆయన రిక్వైర్మెంట్ ఎలా అంటే నాకు సూడి గొర్రెలే కావాలి అనేటట్టుగా ఆయన రిక్వైర్మెంట్ ఉండింది. ఆల్రెడీ ఆయనకి ఇంతకుముందు ఒకసారి మనం గొర్రెలు పిల్లలు తీసిచ్చాం. ఆ రోజు ఆయనకి 25,800 600కు కొనిచ్చాం అనమాట.
సో అదే లెక్కతో ఇంకా తక్కువ ధరకు పడ్డాయి ఇవి. 25,000 కంటే ఇంకా తక్కువ ధరకు పడ్డాయి. ఎలా పడ్డాయి ఏందనేసి నేను మీకు తెలియజేస్తాను. సో ఈ బ్యాచ్ వచ్చేసి మొత్తం 100 చిల్లర ఉండిందండి. అన్నీ మాట్లాడుకోవాలంటే 112 110 గొర్రెలు ఉన్నాయి ఇవి బ్యాచ్లో. సో ఆయన రిక్వైర్మెంట్ నాకు తెలుసు కాబట్టి, ఆయన పాత సబ్స్క్రైబర్, మనకు చాలా రోజుల నుంచి మాట్లాడేవాళ్ళు కాబట్టి ఆయన సమస్య ఏందో నాకు చెప్పారు, ఇలా కావాలనేసి అన్నారు. సో దానికోసంగా నేనేం చేశానంటే ఇలా కట్టకట్ట మొత్తంగా ఉంటే ఆయన వచ్చిన వ్యక్తి కొనరు, ఆయనకి నచ్చదు. సో ఇలా తీసేయండి అని చెప్పి ఒక 12 గొర్రెలు ఆల్రెడీ నేనే తీసేసాను. 110 గొర్రెల నుంచి 12 గొర్రెలు నేను తీసి పక్కకు పెట్టేశాను. సో మిగతాయి ఉండేటివి ఈ రకంగా తీసుకోండి సార్ అని చెప్పి ఆయనకి ఒక బేరం సెట్ చేసి పెట్టాం మనం. సో ఆ 12 గొర్రెలు తీసేసిన తర్వాత ఇంకొక 5 గొర్రెలు వస్తాయి. ఆ 5 గొర్రెలు కూడా దగ్గరకు వచ్చాక గొర్రెలను చూసుకున్నాక తీసేసేటట్టుగా బేరం చేసుకున్నాం. అప్పుడు 24,500కి జత బేరం చేసాం. ఇది 112 గొర్రెల నుంచి 10 గొర్రెలు పక్కకు తీసేసిన తర్వాత మిగతా గొర్రెలకి 24,500 మీద బేరం చేసుకున్నాం. మళ్ళా ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి ఒక 5 గొర్రెలు తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు 24,500 అనేది బేరం ఫైనల్ చేసుకున్నాం. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మారిపోయింది, లెక్క మారిపోయింది అనమాట. సో ఎలా అయిందంటే చూసేది చేసేది ఏం లేదు, మొత్తం ఎత్తేసుకుంటానన్న బండికి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, 196 గొర్రెలు ఇవి. 96 గొర్రెలు ఒక్క గొర్రెను కూడా పట్టుకునేసి పళ్ళు చెక్ చేయలేదు, తాకలేదు గొర్రెని. పొలంలో అట్ట తిరుగుతున్నాయి, అట్టే బేరం చేసేసుకున్నారు. మొత్తం కట్టకట్టగా తీసేసుకుంటాం, 24,500 అనేది కాకుండా ఏమవుతుందో చెప్పమంటే, సో వాళ్ళు ఇంకా 21,000 అడిగేశారు. అంటే మన వచ్చిన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 21,000 అయితే నేను తీసేసుకుంటాను, ఒక్కటి కూడా తీసేది లేదు చేసేది లేదు అనేసి. సో ఫైనల్గా ఇది బ్యాచ్ మొత్తం 23,000కు ఫైనల్ అయిపోయిందండి, 23,000కి. సో ఆయన ఎలా కావాలో రిక్వైర్మెంట్ అలా ఎతికి నేను పెట్టాను. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో నుంచి ఏం తీయకుండా సెలక్షన్ చేయకుండా మొత్తం ఎత్తేసుకున్నారు. పొట్టేలు ఒకటి కొన్నాం. పొట్టేళ్ళ ధర కొద్దిగా ఎక్కువగానే పడింది, కానీ అవకాశం మనకు లేదు కాబట్టి అది ఆ ధరకే కొనాల్సి వచ్చింది. ఇంకా జీవాలు అయితే మాత్రం మంచి ధరకే కొన్నారు. ఒక 5 జీవాలు తీసేసి ఉంటే ఇంకా బాగుండేది, ఒక 1500 ఎక్స్ట్రా పెట్టినా కానీ మంచిగా ఉండేది. Thank you.